హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే జనవరి నుంచి పాత రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారండి. పాత రేషన్ కార్డులు అయితే రద్దు చేసేసి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన మనకు పాత రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసేసి జనవరి నుంచి సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారండి. అలాగే జనవరి నుంచి రైస్కు బదులుగా కూడా మనకు డబ్బులు కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు రైస్కు బదులుగా డబ్బులు ఎందుకు ఇస్తున్నారనే దాని గురించి కూడా క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా సంక్రాంతికి ప్రతి రేషన్ కార్డుపై 8 రకాల సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తుంది. అయితే ఈ వీడియోలో మనకు ఎన్ని రకాల సరుకులు అనేది పంపిణీ చేస్తున్నారు, అలాగే ఎన్ని రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కదా. అయితే కొత్త రేషన్ కార్డులు అనేటివి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాత రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి కూడా పాత రేషన్ కార్డులే కదండి ఉండేది. సో అందరికీ కూడా జనవరి నుంచి మనకైతే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన బ్లూ కలర్ రేషన్ కార్డులు అయితే ఉన్నాయి కదా, ఆ రేషన్ కార్డులు అన్నీ కూడా రద్దు చేస్తున్నారు. అయితే మనకిప్పుడు కొత్త ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, కొత్తగా మోడలింగ్ అయితే చేసి కొత్త రేషన్ కార్డులు అయితే అందిస్తున్నారు. గతంలో మనకు టీడీపీ ప్రభుత్వం ఎల్లో కలర్ రేషన్ కార్డులు అయితే ఇచ్చింది, కానీ ఇప్పుడు మనకు ఆ ఎల్లో కలర్ అయితే ఇవ్వటం లేదండి. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం కాబట్టి కొత్త మోడలింగ్లో కొత్త రేషన్ కార్డులు అనేటివి మనకు సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు అయితే అందిస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అయితే ఈ రేషన్ కార్డులన్నీ కూడా అర్హత లేకుండా ఎవరైతే రైస్ అనేది పొందుతున్నారో, అర్హత అనేది లేకుండా ఎవరైతే అన్ని కూడా తీసుకుంటున్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు కూడా రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. ముఖ్యంగా కూడా ఎవరైతే రైస్ అనేది తీసుకోకుండా ఉన్నారో, రైస్ తీసుకోకుండా రైస్ కార్డు అనేది ఆపేస్తున్నారో వారందరికీ కూడా రైస్ కార్డులు అయితే తీసేస్తున్నారండి. అలాగే చాలా మంది రైస్ అనేది అమ్ముకుంటున్నారు కదా, వాళ్ళ పేర్లు కూడా రైస్ అనేది ఎవరైతే అమ్ముకుంటున్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు అయితే ప్రభుత్వం అయితే రద్దు చేసేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా కేర్ఫుల్గా ఉండండి. రైస్ ఏముందిలే, రైస్ తీసుకోపోతే ఏమి, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వస్తాయి, ప్రభుత్వం ఇచ్చే సరుకులు వస్తాయి అనుకుంటారేమో. రైస్ కార్డులో మీరు రైస్ తీసుకోపోతే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు సరుకులు ఎలాంటివి కూడా రావు.
పూర్తిగా కూడా రైస్ కార్డు అనేది రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా మీకు రావాల్సిన రైస్ మాత్రం కంపల్సరిగా తీసుకోండి. అలాగే మనకు రైస్కు బదులుగా కూడా మనకైతే కొర్రలు, గోధుమలు, తమదలు ఇట్లాంటివి కూడా మనకు సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఆల్రెడీ పోయిన నెలలో కొర్రలు కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు మనకు ఈ నెలలో జనవరి నుంచి అయితే మనకు ఇంకా 3 రకాల సరుకులు కూడా యాడ్ చేస్తున్నారు. అయితే వాటిని అయితే కంపల్సరీగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. సో అవైతే డబ్బులు పెట్టి తీసుకోని అవసరం లేదు. మీరు ఒక 2 కేజీలు ఆపుకుంటే 2 కేజీలు అవైతే తీసుకోవచ్చు. 3 కేజీలు రైస్ అనేది ఆపుకుంటే 3 కేజీల వరకు అవైతే తీసుకోవచ్చు. అసలు మాకు ఏమీ వద్దు అనుకుంటే కేవలం మీరు రైస్ కూడా తీసుకోవచ్చు. దీనికైతే మీకు ఎవరి బలవంతం అయితే ఉండదన్నమాట. ఈ విధంగా అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. అయితే రైస్కు బదులుగా డబ్బులు ఎందుకు ఇస్తారంటే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అన్నమాట. మనకు వచ్చే రైస్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి సగభాగం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సగభాగం అయితే ఇద్దరూ కూడా కలుపుకొని అయితే ప్రతిదీ కూడా ఇస్తారు. మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇస్తామనేది చెప్పడం లేదు, కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం డబ్బులు అయితే ఇస్తామనేది చెప్తుంది. ఎందుకంటే అక్రమ రవాణాలు అయితే జరుగుతున్నాయంట, అందుకని చెప్పి దానికి బదులుగా మనకు డబ్బులు అయితే ఇస్తానని చెప్తున్నారు. అక్రమ రవాణా అంటే మనకు రైస్ ఇవ్వడానికి అని చెప్పేసి మధ్యలో బయలుదేరినప్పుడు ఈ మధ్యలోనే రైస్ అంతా కూడా దోపిడీ అయితే జరగడం అయితే జరుగుతుంది. ప్రజలు కడుపు కొట్టి ఈ విధంగా రైస్ అనేటివి అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పేసి అదే డబ్బులు అయితే డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి అయితే పడిపోతాయి కదా, డబ్బులు అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా, ఎవరు కూడా రవాణా చేయలేరు, ఎవరు కూడా దోపిడీ చేయలేరు కదా అని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం మోదీ గారు తీసుకున్న నిర్ణయం అన్నమాట. సో అయితే మనకు కొంత పర్సెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం రైస్ అనేది ఇస్తే మరి కొంత పర్సెంట్ అనేది కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైస్ అనేది ఇస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం అనేది ఇచ్చే రైస్కు బదులుగా మన డబ్బులు అనేటివి మన బ్యాంకు ఖాతాలో వేస్తామని అయితే ప్రభుత్వం 2 నెలల నుంచి డిస్కషన్ అయితే జరుగుతుంది. దీన్ని జనవరికి అమలు చేస్తామని అయితే చెప్తున్నారు. సో దీని గురించి ఇంకా ఫుల్ క్లారిటీ అయితే రాలేదు. వీలైనంత వరకు జనవరిలోనే మీకు వేసే అవకాశం ఉంటే మాత్రం ఆ డబ్బులు అయితే వేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. సో ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి కానుకల గురించి అయితే మాట్లాడుకుందామండి. సంక్రాంతికి అయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. అలాగే వాటితో పాటుగా సంక్రాంతి కానుకలు కూడా ఇస్తారు. మనకైతే గత ప్రభుత్వంలో సంక్రాంతి కానుకలు కూడా ఏమీ ఇవ్వలేదు. బట్ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల కిందట ఇంతకు ముందు మనకు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం కానుకలు అయితే ఇచ్చారు. అయితే ఆ కానుకలు అనేటివి ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. అయితే ఈ 8 రకాల సరుకులు ఏంటనేది చూసుకుందాము. సో ముందుగా అయితే రైస్ అనేది ఇస్తారండి. మనకు మామూలుగా ఇచ్చే రైసే కాకుండా ఆ రోజు సంక్రాంతి కానుకగా కూడా మళ్ళీ మీకు ఎన్ని రైస్ అయితే ఇస్తారో అదే రైస్ను మళ్ళీ కూడా ఇస్తామనేది ప్రభుత్వం చెప్తుంది. అలాగే దీంతో పాటుగా గోధుమలు, ఆయిలు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, నెయ్యి, బెల్లం, చక్కెర. సో మొత్తం కూడా రైస్తో పాటుగా 8 రకాల సరుకులు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అయితే ఇది రేషన్ కార్డు ఉన్న, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అర్హులేనండి. సో అయితే మనకు కొత్త మోడలింగ్ రేషన్ కార్డులు కూడా జనవరి నుంచి పంపిణీ అయితే చేస్తున్నారు. ఇదన్నమాట రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే సంక్రాంతి సరుకులకు సంబంధించి కూడా ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.